అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం మొదటి వచనం, 20వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం అందరూ నాతో కలిసి. ఈ అల్లరి అణిగిన తర్వాత పౌలు శిష్యులను తన యొద్దకు పిలువనంపించి హెచ్చరించిన మీదట వారి యొద్ద సెలవు పుచ్చుకొని మాసిదోనియాకు వెళ్ళుటకు బయలుదేరాను. రైట్. చూడండి మొదటి వచనం, ఈ అల్లరి అణిగిన తర్వాత. ఇక నా వైపు చూడండి. ఎఫెసు పట్టణంలో రేగిన అల్లరి ఇంత అంతా కాదు. పౌలన్నా బతకాల, మేమన్నా బతకాల, చంపందే నిద్రభం అని ఎఫెసు పట్టణస్తులంతా తిరుగుబాటు చేశారు. వీళ్ళందరికీ ఆద్యుడెవరు? ఒక కంసాలి. వాళ్ళు అర్తెమిని ఆరాధిస్తూ వెండి గుళ్ళను తయారు చేసే పూజారి. ఆ పట్టణస్తులందరినీ రెచ్చగొట్టి పౌలన్నా బ్రతికుండాలా, మేమన్నా బ్రతికుండాలా, పౌలును చంపిందాకా మేము మౌనంగా ఉండమని విపరీతమైన అల్లరి జరిగింది. వాస్తవంగా పట్టణంలో పౌలు ఎరిగిన వాళ్ళు అంతగా లేరు, ఉంటే ఒకళ్ళిద్దరు ఉన్నారు. కానీ దేవుడు కరణాన్ని వాడుకొని ఆ భయంకరమైన విపత్తు నుంచి పౌలును తప్పించాడు. గడిచిన దినాల్లో విన్నాం, సహాయం దొరకదు అనుకున్న చోట కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని మన దేవుడు పంపించగలడు. ఎక్కడ సహాయం దొరకదు అనుకున్న చోట కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు పంపించగలుగుతాడు. సరే, ఇంత విపరీతమైన అల్లరి జరిగిన తర్వాత చాలామంది అనుకున్నారు, ఇక పౌలుని చంపేస్తారా, అయిపోయిందిరా పౌలు పని, ఇక పౌలు అనేవాడు భూమి మీద బ్రతకడరా, చంపేస్తాడ్రా అని అనుకున్నారు. అలా అల్లరి రేగింది నిజమే. అల్లరి రేగింది అనేది ఎంత ఖచ్చితమో ఆ అల్లరిని దేవుడు అణిచివేశాడు అనేది కూడా అంతే ఖచ్చితం. ఆమేన్. ఈ అల్లరి అణిగిన తర్వాత అని చూస్తున్నాం కదా, ఆ అల్లరి అణిగిన తర్వాత, అల్లరి రేగింది నిజమే. ఆ రేగిన అల్లరి కొంతకాలం తర్వాత దేవుడు దాన్ని ఏం చేశాడు? అణిచేశాడు. దైవజనమ, ఈరోజు మనం వినబోయే సందేశం యొక్క సారాంశం ఏంటంటే, నీకు నాకు ఆటంకంగా ఏ ఏ వ్యక్తులు, శక్తులు మన పట్ల దేవుని చిత్తం నెరవేర్చబడకుండా ఏ ఏ వ్యక్తులు, శక్తులు ఆటంకంగా ఉన్నాయో వాటన్నిటినీ అణిచివేయటానికి దేవుడు సమర్థుడు. ఆయన అణిచివేసి నీ మీద ఆయన ప్రణాళిక ఏదో, నీ మీద ఆయన ఉద్దేశం ఏదో తప్పకుండా ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు.
అలాగని దేవుని సంకల్పం మన పట్ల నెరవేర్చబడుతుంది అనేది ఎంత ఖచ్చితమో, ఆటంకాలు వస్తాయి అనేది కూడా అంతే ఖచ్చితం. లూకాసువార్తలో యేసు ప్రభువారు ఇలా అంటారు, అభ్యంతరములు రాక మానవు. అందరు నాతో కలిసి చెప్పండి, అభ్యంతరములు రాక మానవు. అంటే తప్పకుండా ఏమొస్తాయి మన జీవితంలో? విచిత్రం తెలుసా, ఈ అభ్యంతరాలు కొన్నిసార్లు భక్తి జీవితంలో ఈ అభ్యంతరాలు కట్టుకున్న నీ భర్త ద్వారానే కొన్నిసార్లు అభ్యంతరాలు వస్తాయి, కట్టుకున్న భార్య ద్వారానే కొన్నిసార్లు అభ్యంతరాలు వస్తాయి, కడుపును పుట్టిన బిడ్డల ద్వారానే అభ్యంతరాలు వస్తాయి, సేవకులకి తోటి సేవకుల ద్వారానే అభ్యంతరాలు వస్తాయి. కొన్నిసార్లు విచిత్రం, సేవకులకి విశ్వాసుల ద్వారానే అభ్యంతరాలు వస్తాయి. ఇంకో విచిత్రం, కొంతమంది విశ్వాసులకి సేవకుల ద్వారానే అభ్యంతరం వస్తాయి. అక్కడ దాకా ఎందుకండి, ఈ విశ్వాస యాత్రలో మనం ఎదగటానికి అసలు సిసలు పెద్ద అభ్యంతరం ఏదో తెలుసా? నీ సొంత శరీరమే ఇదొక అభ్యంతరం. <laughs> దీని మించిన అద్భుతమైన అభ్యంతరం ఇంకోటి ఏదీ లేదు. అంటే నేనంట, బ్రతుకు కాలమంతా ఏదో ఒక అభ్యంతరం, ఏదో ఒక అభ్యంతరం, ఏదో ఒక ఆటంకాలు తప్పకుండా నీకు నాకు ఎదురవుతాయి. దేవుని కృప, నేను సేవకు వచ్చి 24 సంవత్సరాలు, 23 సంవత్సరాలు. ఈ 22 సంవత్సరాల సేవా జీవితంలో అన్న మీకు ఎన్ని అభ్యంతరాలు వచ్చినాయి అని నన్ను అడిగితే నా తలలో ఎన్ని ఎంట్రుకలు ఊడిపోయినాయో అన్ని అభ్యంతరాలు వచ్చినాయి. అది టిల్ డేట్ ఈ రోజు కూడా కొన్ని అభ్యంతరాలు, ఆటంకాలు వస్తానే ఉన్నాయి, వస్తాయి. ఎప్పటి వరకు? రేపటి వరకా? రేపటి వరకు కాదు, నువ్వు పోయేదాకా, మనం ప్రభు దగ్గరికి వెళ్ళేదాకా, చనిపోయే ఆఖరి క్షణం వరకు అది ఏ కోణంలో వస్తుందో ఎవరికి తెలియదు. విచిత్రం. ఏ కోణంలో వస్తుందో, ఎవరి ద్వారా వస్తుందో, ఇందాక చెప్పే కదా, కన్న కొడుకుల ద్వారా కూడా రావచ్చు, కట్టుకున్న భార్య ద్వారా రావచ్చు, కట్టుకున్న భర్త ద్వారా రావచ్చు, నా వాళ్ళు నా వాళ్ళని పిలుచుకున్న నీ వాళ్ళ ద్వారా రావచ్చు. అయితే ఒకటి ఖచ్చితం, అభ్యంతరాలు వస్తాయి అనేది ఎంత ఖచ్చితమో వాటన్నిటిని దేవుడు అణుస్తాడు అనేది కూడా అంతే ఖచ్చితం. ఆ అభ్యంతరాలన్నిటినీ అణిచి నీ మీద దేవుని కొన్న ప్రణాళిక ఏదో, నీ మీద దేవుని కొన్న సంకల్పం ఏదో ఖచ్చితంగా దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. Praise the lord. దేవుడు మన బ్రతుకులో ఏమేమి అణుస్తాడు, ఏమేమి అణుస్తాడు? మొట్టమొదట అల్లరిని అణిచే దేవుడు. ఈ దేవుడు ఎవరంటే నీ బ్రతుకులో నీకు వ్యతిరేకంగా లేచే వ్యక్తుల అల్లరిని అణిచివేయటానికి దేవుడు సమర్థుడు. కీర్తనకర్త అంటాడు చూడండి, 65వ కీర్తన 65వ కీర్తన 7వ చరణం. 65వ కీర్తన 7వ చరణం. ఎస్. ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. చూడండి చూడండి, ఇక్కడ అంటాడు, ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడు. జనముల అల్లరిని, పైనేమో సముద్రం అన్నాడు, కిందేమో జనం అన్నాడు. ప్రకటన గ్రంథంలో మనుషులను సముద్రంతో వాక్యం పోల్చింది, జనాంగాన్ని సముద్ర జలంతో పోల్చింది. అంటే సముద్ర జలమంత విస్తారమైన జనం నీ మీద అల్లరి చేయటానికి రేగిన, నీ ఇంటిని నీ బ్రతుకును అల్లరి పాలు చేయాలని ప్రయత్నం చేసిన, నీ వ్యాపారాన్ని నీ కుటుంబాన్ని నీ ఆత్మీయ స్థితిని అల్లరి పాలు చేయాలని ఒక అల్లరి మోక ఉంటుంది. అల్లరి మోక ఎప్పుడూ ఉంటుంది. నీ చుట్టూతో ఒక అల్లరి మోక ఉంటుంది. వాళ్ళ బ్రతుకేంటంటే వాళ్ళ బ్రతుకులు ఎడు తిరిగి అల్లరి పాలైపోయి బజారు పాలైపోయాయి. ఆ సిగ్గులేని బ్యాచ్కుండే గుణం ఏంటో తెలుసా? మా బ్రతుకేటి కూడా అల్లరి పాలైపోయింది, వీళ్ళు ఎందుకు గుట్టుకుండాలా, వీళ్ళ పిల్లలు ఎందుకు గుట్టుకుండాలా, వీళ్ళెందుకు మర్యాదగా ఉండాలా, మా బ్రతుకులు ఎట్లా అల్లరి పాలైపోయాయో వీళ్ళ బ్రతుకులు కూడా అల్లరి పాలు కావాలని కొంతమంది అల్లరి మోక కంకణం కట్టుకొని నీ బ్రతుకును అల్లరి పాలు చేయాలని ప్రయత్నం చేస్తారు. నేనంట వ్యక్తులే లేవని, శక్తులే లేవని, దేశమే లేవని, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ నీకు వ్యతిరేకంగా లేచి అల్లరి చేయాలని ప్రారంభించనిగాక నీ దేవుడు ఎవరో తెలుసా? జనముల అల్లరిని చల్లార్చుటకు శక్తివంతుడైనటువంటి దేవుడు. ఏం చల్లారుస్తాడు చూడు ఒకసారి. ఒకవేళ నీ కుటుంబాన్ని ఎంతో గుట్టుగా కట్టుకుందాం అనుకున్నాం, ఎంత గుట్టుగా కట్టుకుందామని అనుకున్నావో కన్న కొడుకు ద్వారా కన్న కూతురు ద్వారా కుటుంబం అల్లరి పాలైపోయిందా? ఎంత గుట్టుగా ఒబ్బిడిగా సంసారాన్ని కట్టుకుందామని కలలు కన్నావో, పిల్లలు ఒక యవ్వన వయసుకు వచ్చిన తర్వాత ఆ పిల్లలే ఒక ముళ్ళుగా మారిపోయి గుట్టు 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 మర్యాద గుట్టు అని అనుకున్నటువంటి నీ ఇంటి గుట్టు రట్టయిపోయి నలుగురిలో తలెత్తుకోలేక నా కుటుంబం అల్లరి పాలవటానికి నా కొడుకే కారణమైపోయాడయ్యా, నా కూతురే కారణమైపోయిందయ్యా, ఎంత మర్యాదగా బ్రతికేమో అంత గౌరవం లేని వారిగా మా పరిస్థితి అయిపోయిందయ్యా అని ఈ రాత్రి వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, ప్రియ అన్న, ప్రియ అక్క, నీ ఇంటిలోనే అల్లరి జనం బయలుదేరిందా? ఒక శుభవార్త, నీవు ఆరాధించే దేవుడు జనముల అల్లరిని చల్లార్చుటకు శక్తి కలిగినటువంటి వాడు. ఒకళ్ళిద్దరు కాదు, సముద్ర తరంగాల వలె విస్తారమైన జనం నీ మీద పొర్లి, ఎస్, విస్తారమైన జనం గ్రామ గ్రామం వ్యతిరేకంగా, పట్టణ పట్టణ వ్యతిరేకంగా, దేశ దేశం నీకు వ్యతిరేకంగా లేచి నీ ఇంటిని బజారు పాలు చేయాలి, అల్లరి పాలు చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే ఒకటి నమ్ము, రేగుతుంది అల్లరి. అల్లరి జనం అల్లరి చేస్తూ ఉంటారు. అయితే ఒక శుభవార్త, వాళ్ళు ఎంత అల్లరి చేస్తూ ఉన్నా ఆ జనముల అల్లరిని చల్లార్చుటకు నీ దేవుడు శక్తి కలిగిన వాడు. అయితే ఒక మాట చెప్తా, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వెప్పుడు అల్లరిని ఇష్టపడొద్దు. గొడవలన్నా, కలహాలన్నా, కొట్లాట్లన్నా, కొంతమందికి కొట్లాట్లు కలహాలంటే చికెన్ బిర్యానీ తిన్నట్టుంటుంది. ఏంటారా? వాళ్ళకి కొట్లాడితేనే కానీ, ఆ రోజు కొట్లాడితేనే కానీ, ఎక్కడో ఒక చోట గొడవ పడితే కానీ, అమ్మయ్య ఈరోజు ప్రశాంతంగా ఉంది ప్రాణం అంటాడు. గొడవలు మారాడు. కొంతమందికి గొడవ పడితే కానీ తృప్తి ఉంటుంది. బైబిల్ ఏమని రాసిందో తెలుసా? నాకు ఆ మాట బాగా ఇష్టం. విజయ్ బ్రదర్, ఈ నా మాట, సామెతల గ్రంథం. ఊరెళ్ళినప్పుడు తలతెక్కలు చేష్టలు చేయకూడదు. 20వ అధ్యాయం 3వ వచనం, సామెతల గ్రంథం. అమ్మ అందరు చెప్పండి రా తల్లి. కలహమునకు దూరముగా నుండుట, సామెతలు, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరును. ఏం కావాలి బాలక నీకు? పోరు కావాలి వీడికి. అయ్యా విజయ్ బ్రదర్ విన్నారా? ఏమంటాడంటే చూడండి చూడండి, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత, నరులకు ఘనత. నన్ను అడగండి అన్న, సంఘానికి వచ్చే బిడ్డల్లో మీరు ఎవరిని ఎక్కువ ఇష్టపడతారు? నన్ను అడగండి, పర్వాలేదు. అన్న, సంఘానికి వచ్చే బిడ్డల్లో మీరు ఎక్కువగా ఎవరిని ఇష్టపడతారు? నన్ను అడగండి అమ్మ, పర్వాలేదు. రుతక్క అడగండి. నేను ఎవరిని ఇష్టపడతాను తెలుసా? గొడవలు మారివుడు కాకుండా డీసెంట్గా, డిప్లొమాటిక్గా, హుందాగా ఎవరు ప్రవర్తిస్తారో వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటాం.
వాడు పేదోడా డబ్బున్నవాడా మాకు అవసరం లేదు. ఎందుకు డబ్బున్నవాడిని ప్రేమించడానికి? నేనేం డబ్బున్న కుటుంబంలో నుంచి వచ్చినోడిని కాదుగా, పేద పేద బ్రతుకున్నది. పెంట కుప్పల మీద నుంచి దేవుడు లేవనెత్తాడు. ఈయన లక్షల రూపాయలు కానుకిస్తున్నాడా, 10 లక్షలు కానుకిస్తున్నాడా, లేకపోతే మందిరానికి ఎన్ని లక్షలు కానుకిచ్చాడు, ఇది నేను పట్టించుకోను. ఒక వ్యక్తికి దైవ సేవకులుగా మా హృదయంలో గౌరవం, ఘనత ఎవరికి కలిగిద్దో తెలుసా? సిస్టర్స్లోనైనా బ్రదర్స్లోనైనా. ఎవరైతే కలహానికి దూరంగా ఉంటూ సంఘంలో సమాధానానికి కారకులుగా ఎవరు బ్రతుకుతారు, సంఘం ఐక్యంగా ఉండటానికి ఎవరు పాటు పడతారో, వివాదాలకు, వివాదాస్పదమైన విషయాలకు, గొడవలకు ఎవరెవరు దూరంగా ఉంటారో వాళ్ళంటే ఒక తెలియని ఘనత, గౌరవం. అరే నేనే కాదండి, వాక్యం కూడా ఏమంటది? కలహమునకు చెప్పాలి చెప్పాలి కొంచెం గట్టిగా. నరులకు ఎవరికి ఘనత? బ్రదర్, నువ్వు డాక్టర్ అయినందువల్ల నీకు ఘనత రాదు, అది వేరే ఘనత. నువ్వు పోలీస్ అయినందువల్ల నీకు ఘనత రాదు సార్, అది వేరే ఘనత. ఉద్యోగాన్ని బట్టి ఇచ్చే ఘనత అది నిజమైన ఘనత కాదు. క్యారెక్టర్ని బట్టి దొరికే ఘనత నిజమైన ఘనత. ఏమన్నాను? తెలుగులోనే చెప్పినట్టున్నాను ఇది. <laughs> జాషువా, ఉద్యోగాన్ని బట్టి, హోదాను బట్టి, ఎత్తును బట్టి, పర్సనాలిటీని బట్టి నీకు కలిగే ఘనత అది ఒరిజినల్ ఘనత కాదు. నిజమైన ఘనత ఏదో తెలుసా? నీ క్యారెక్టర్ని బట్టి, నీ వ్యక్తిత్వాన్ని బట్టి నీ ఘనత కలిగితే అది నిజమైన అసలు సిసలు ఘనత. ఎవరు ఘనత నొందుతారు? కలహానికి దూరంగా ఉండేవాడు ఘనపరచబడతాడు. కొంతమంది ఉంటారు మూర్ఖులు. మూర్ఖుడైన ప్రతి వాడు పోరును కోరుకుంటాడంటే పర్వాలా. లైవ్లో ఉన్న బిడ్డలారా, కొంతమంది సిస్టర్లు కూడా ఉంటారు, భలే మంచి అక్కలు. సిస్టర్లు ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉన్నారేమో చూడండి. ఏమి భర్తని ఏమి చెయ్యి ఎత్తి కొట్టరండి, అస్సలు కొట్టరు. భర్తని ఎందుకు కొడతారు? కానీ కొన్నిసార్లు వదులుతారండి మాటలో. ఆ మాటల తోట, ఆ మాటల తోట కాడ గిలగిలగిలి చచ్చిపోవాలా, ఈ బతుకు బతికే కంటే చచ్చిపోతే మేలని గిలగిల కొట్టుకులాడతాడు. కొంతమంది మాటలు అట్లా ఉంటాయి. మూర్ఖుడైన ప్రతి వాడు చెప్పండి ఏం కోరుకుంటాడట? నీ వ్యక్తిగతంగా ఎప్పుడు అల్లరికి దూరంగా ఉండు. ఈ దేవుడు ఎవరో తెలుసా? జనముల అల్లరిని చల్లార్చే శక్తివంతుడైనటువంటి దేవుడు. గట్టిగా చెప్దాం ఆమేన్, కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్. దైవజనమ, ఎప్పుడైనా ఇంట్లో అల్లరి రేగుతూ ఉంటే 3 సూత్రాలు పాటించండి. ఎప్పుడైనా ఇంట్లో అల్లరి రేగుతూ ఉంటే, నేనంట మీ ఇంట్లో అల్లరి జరుగుతుందంటే మీ కుటుంబానికి విలువ ఉండదు అని గుర్తుంచుకోండి.
మీ భార్యాభర్తల మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ, తల్లి కూతుర్ల మధ్య కానీ, సంఘంలో కానీ ఒక ఇంటిలో గొడవలు జరుగుతున్నాయంటే, కలహం జరుగుతుందంటే, కలహం జరిగే ఇంటికి ఘనత గౌరవం ఉండదో. వాక్యమే చెప్తుంది, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత అని రాస్తుంది. మన కుటుంబాల్లో అల్లరి జరగకుండా ఉండాలంటే 3 సూత్రాలు పాటించండి. నెంబర్ 1, ఎవరైనా కోపంగా ఉన్నారా అన్న, ఎదుటోడు కోపంగా ఉన్నప్పుడు నేనేం చేస్తే కరెక్ట్గా సెట్ అయిద్దన్న నన్ను అడగండి. ఎదుటోడు కోపంగా ఉంటే మనం ఏం చేస్తే ఆడు సైలెంట్ అయిపోతాడు. ఏం చేస్తే సైలెంట్ అయిపోతాడో తెలుసా? నువ్వు సైలెంట్ అయితే ఆడు సైలెంట్ అవుతాడు. ఇంతే. మౌనం అయిపో. ఎప్పుడైతే నీ బ్రతుకులో నువ్వు మౌనం అవుతావో, నీ పోరాట భూమిలో దేవుడు అడుగుపెట్టి నీ పక్షాన యుద్ధం చేయటం ప్రారంభిస్తాడు. నీవు మౌనం అయితే దేవుడు మౌనంగాడు. ఒకసారి రాజశేఖర అయ్య గారు చెప్పారు, అయ్యగారి దగ్గరికి ఒక తల్లి వచ్చి, అయ్యా మా ఆయన టార్చర్ పెడుతున్నాడయ్యా, మెంటల్ టార్చర్ తట్టుకోలేకపోతున్నానయ్యా, ఆ శాడిస్టోడు మారేటట్టుగా ప్రార్థన చేయండి అయ్యా అని భర్తను గూర్చి చెప్పిందట. తప్పకుండా ప్రార్థన చేస్తానమ్మా అని అయ్యగారు భారంగా ప్రార్థన చేశారట. తర్వాత ఆదివారం వచ్చిందంట. అమ్మ ఎట్లున్నాడు భర్త అంటే ఆమందట, మీరు ప్రార్థన చేసిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ అయ్యాడయ్యా అందట. మీరు ప్రార్థన చేసిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ అయ్యాడయ్యా. ఆ తర్వాత రెండో వారం ప్రార్థన, ప్రభువా వాళ్ళ భర్తను మార్చు, యేసు నామములో సాత్వికుడిగా మార్చు అని నేను బాగా ప్రార్థన చేశాడట. సరే అయిపోయింది. మూడో ఆదివారం వచ్చిందట. అయ్యగారు అడిగారట, అమ్మా ఎట్లున్నాడు భర్త అంటే అందట, మొదట ఆదివారం కంటే రెండో ఆదివారం ఎక్కువయ్యాడయ్యా, రెండో ఆదివారం కంటే మూడవ ఆదివారం వచ్చేసరికి రెబలైపోయాడయ్యా. అప్పుడు పాస్టర్ గారు రాజశేఖరయ్య గారు ఆ తల్లికి నీళ్ళ బాటిల్ ఇచ్చి, అమ్మా ఈ నీళ్ళ బాటిల్లో నీళ్లు ప్రార్థన చేశా, మీ ఆయన సాయంత్రం తాగి ఇంటికి రావటంతో, ఇంటికి వస్తున్నాడు అనుకోవటంతో నీళ్లు నోట్లో పోసుకో, మింగొద్దు. ఆహా, మీ వాడు నిద్రపోయిందాకా నువ్వు మింగొద్దు.
నోట్లో నీళ్ళు నోట్లోనే పోసుకో, అవి ప్రార్థన చేసిన నీళ్ళు, ఆ నీళ్ళల్లో తెలియని అభిషేకం ఉంది, నువ్వు తాగొద్దు, నోట్లో పోసుకో, మింగకుండా అంతే ఉంచన్నాడు. ఆ తల్లి అబ్బా ఏదో మంత్రం చేసిందట, ఏదో ప్రార్థన చేసిన నీళ్ళట, దీనిలో ఏదో అభిషేకం ఉందట అని చెప్పి ఇక మనోడు సాయంత్రం వచ్చాడు. ఎవరు? తాగుబోతు మహారాజు. మా వాడు తాగితే నసరాజు, నస పెట్టందే వదిలిపెట్టడం. మొత్తానికి తాగి ఇంటికి వస్తున్నాడు. చూసింది, చూడటంతో అయ్యగారు చెప్పిన మాట గుర్తొచ్చి బాటిల్ తీసుకొని ధనా ధనా నీళ్లు తాగిందట. తాగేసరికి మనోడు వచ్చాడు. ఏమే లక్ష్మే, ఏమే లక్ష్మే, నేనంటే నీకు ఇట్ట అన్నాడంట. నేను మాట్లాడాలి కాబట్టి తాగుతున్నాను. ఏమే నోరు తెరవో, మొన్న ఒక మాట అంటే 10 మాటలు అంటావు కదా, ఏంటి ఈరోజు సైలెంట్ అయిపోయావు అని అంటున్నాడంట. నోటికి వచ్చినట్టు తిడుతున్నాడంట. ఏమో మాత్రం ఆ నీళ్లు నోట్లో పోసుకుని, అమ్మో మంత్రించిన నీళ్ళు మింగకూడదంట, మింగితే దీని పవర్ పోద్దంట అని అట్లాగే నోట్లో పోసుకుందట. మనోడు ఒర్లి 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 ఒక గంట సేపు ఒర్లిన తర్వాత మనోడు ఇక ముద్ద అందినేసి పండుకున్నాడు. సోఫ కట్ట పండుకున్నట్టు పండుకున్నాడు. మనోడు నిద్రపోయిన తర్వాత అప్పుడు ఈ లక్ష్మి, అమ్మయ్యా గంట సేపు నోట్లో బిగబట్టున్న నీళ్ళు బాబోయ్, అయినా ఈరోజు గొడవ పోయిందిలే అని చెప్పి మొత్తానికి సైలెంట్ అయ్యి పండుకుందట. మొత్తానికి తెల్లారిన తర్వాత చూడండి చూడండి, ఈ తాగుబోతులు తాగినప్పుడే సొక్కలు చూపిస్తారు. తర్వాత అన్నారు చూసారు, వాళ్ళు ఎంత డీసెంట్ అంటే అంత డీసెంటు, పలకరించిన పలకరం. మన మునీంద్ర గారు పలకరించిన పలకరం. సుక్కబడిందా ఇంట్లోకి సుక్కలు చూపిస్తారు. ఏం చేయాలా అని మొత్తానికి తెల్లారింది. చాలా డీసెంట్గా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఆ వస్తా హాయ్ బాయ్ అన్నాడు, వెళ్ళిపోయాడు. మరలా సాయంత్రం అయింది. మనోడు మరలా సొక్కేసుకున్నాడు. సాయంత్రం అయింది, ఇంటికి రాని వచ్చాడు. మనోడు ఈసారి తూగి వస్తున్నాడు, ఇంకొంచెం ఎక్కువైంది. ఎప్పుడైతే గేటు దగ్గర భర్తను చూసిందో, మీరు కూడా ఆ పని చేయండి అమ్మా, ఇంట్లో అల్లరి జరుగుతూ ఉంటే ఈ పని చేయండి. అమ్మా సువర్ణ ఎక్కడున్నావు తల్లి? నీళ్ళు పోసుకోండి, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. నోట్లో నీళ్ళు పోసుకుందట. వచ్చాడు. ఏమే లక్ష్మి, ఏం నోరు తెర, ఏం మన నోటికొచ్చినట్టు ఏం సైలెంట్ అయిపోయి ఏంటే అన్నాడంట. ఆమె ఏం చేయకుండా ఇట్లా అంటుందంట. వీడికి అర్థం కాలే, మెంట్లెక్కిపోతుంది. అరే అంతకు మునుపు ఒక ఆకు చదివితే 10 ఆకులు చదువుతుంది, ఒక మాట అంటే 10 మాటలు అంటది. ఎంత ఏమైంది అర్థం కాక మొత్తానికి మొత్తం అన్నం తిన్నాడు, అయిపోయింది. తెల్లారి డ్యూటీకి వెళ్ళాడు. 4 రోజుల పాటు ఇదే. 5వ రోజు 6వ రోజు శనివారం భార్యతో అన్నాడంట, వచ్చే ఆదివారం నీతో పాటు చర్చికి వస్తా, వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు అన్నాడంట. ఏమికి అర్థం కాక చర్చికి వస్తాను అంటున్నాడు, ఇదేంట్రా అని చెప్పి ఈ పిచ్చిది అనుకుంది. ఆహా, ఆ మంత్రించి నీళ్ళలో ఏదో మహిమున్నట్టుంది. మంత్రించి నీళ్ళలో ఏమి లేదు, ఉన్నదంతా మౌనంలో ఉంది. ఎక్కడుంది రమేష్? ఎక్కడుంది? ఉన్నదంతా మౌనంలో ఉంది. మొత్తానికి ఆ శనివారం కూడా అయిపోయింది. అట్లాగే నీళ్లు పోసుకుంది. ఆదివారం వచ్చేసింది. భార్య కంటే ముందుగా స్నానం చేసుకుని మనోడు కూర్చున్నాడట. ఫుల్గా ఇస్త్రీ బట్టలు వేసుకొని లేపుతున్నాడట. నిద్రపోద్దానా, ప్రార్థన టైం అవుతుంటే ఇంకా నిద్రపోతావు లే అని చెప్పి మొత్తానికి లేపాడట. ఇద్దరు కలిసి వెళ్ళారట. ఆదివారం అయ్యగారు అడిగాడట, అమ్మా లక్ష్మి, లక్ష్మి ఏమైంది, ఎట్లున్నాడు మీ భర్త అంటే, అయ్యా మీరు ఆ నీళ్ళలో ఏ మంత్రం వేసారో తెలియదు కానీ అయ్యా, ఆ నీళ్లు పోసుకున్నానో లేదోనయ్యా, ఈ ఆదివారం మా ఆయన చర్చికి కూడా వచ్చాడయ్యా అందట. అని ఈసారి 2 బాటిల్ ఇచ్చిందట అయ్యగారికి. అయ్యగారు ఈ 2 బాటిల్కి ప్రార్థన చేయండి, నేను నీళ్లు పోసుకుంటానని. మరలా తర్వాత వారం కూడా పోసుకుందట. మొత్తానికి ఓ 15-20 రోజుల్లో ఆయన కూడా మారు మనసు పొంది నెలలో బాప్తిస్మం తీసుకున్నాడంట. అయ్యగారితో అందట, అయ్యగారు ఆ నీళ్లు ఏమని మంత్రించారు? నేలల్లో మంత్రం లేదు, గింతం లేదు, ఉన్నదంతా నీ మౌనంలో ఉంది. ఎందుకు మారాడు? దైవజనమ, నేను నమ్ముతా, మాటలతో సాధించలేనిది మౌనంతో సాధించగలుగుతాం. నమ్ముతారా ఈ మాట? మాటలతో సాధించలేనిది, మాటకు ప్రతి మాటతో సాధించలేనిది. ఎవడైనా నీ ఇంట్లో అల్లరి చేస్తే కట్టుకున్న భర్త అయి ఉండొచ్చు, కట్టుకున్న భార్య అయి ఉండొచ్చు, ఇంట్లో పిల్లలై ఉండొచ్చు, లేదు చుట్టూతా ఉన్న సమూహం అయి ఉండొచ్చు. నీ ఇల్లు సమాధానంగా కట్టబడతా ఉంటే ఓర్వలేని ఆ నిష్ప్రయోజకుడు ఒర్లుతా అల్లరి చేయాలని వాడు ప్రయత్నం చేస్తే నోరు పారేసుకోకుండా మౌనంగా ఉండిపో, మౌనంగా ఉండిపో. నేను నమ్ముతా, నువ్వు మౌనంగా ఉంటే దేవుడు మౌనముగా ఉండడు. నీ పక్షాన యుద్ధశూరుడకు దేవునిగా ఆయన ప్రత్యక్షమై జనముల అల్లరిని నా దేవుడు చల్లార్చునుగాక. రెండవ మాట చూడండి, ఆదికాండం 29వ అధ్యాయం, సారీ 27వ అధ్యాయం 43వ వచనం నుంచి 45వ వచనం వరకు అందరూ చూడండి.
యాకోబుతో రెబెకమ్మ తల్లి చెప్పింది, కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడు లాబాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు, నీ అన్న కోపము చల్లారు వరకు, నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన దాన్ని అతడు మరచు వరకు లాబాను నొద్ద కొన్నాళ్ళుండుము. చాలు చాలు. 43వ వచనం చిన్న 43వ వచనం. నా వైపు చూడు, నా వైపు చూసి నాతో కలిసి చెప్పండి. లాబాను నొద్దకు పారిపోము, నీ అన్న కోపము చల్లారు వరకు. తల్లి చెప్తుంది, మీ అన్న కోపంగా ఉన్నాడమ్మా, అయ్యా యాకోబు మీ అన్న కోపంగా ఉన్నాడు. కోపిష్టుడు ఎదురుగా వెళ్ళొద్దు. కోపిష్టుడు బ్రతికెట్లాంటిది, కోపం ఎలాంటిదంటే పిచ్చోడి చేతిలో రాయి లాంటిది, పోలీసు వాళ్ళ చేతిలో పిస్తల్ లాంటిది, విన్నారా? నక్సల్ చేతిలో తుపాకీ లాంటిది, పిచ్చోడి చేతిలో రాయి. ఆ రాయి తీసుకుని నిన్ను కొట్టేసినా కొట్టేస్తాడు. అయ్యా యాకోబా నా మాటను, నీ అన్న కోపము చల్లారు వరకు కొంచెం లాబాను దగ్గరికి వెళ్ళి తలదాచుకోయ్యా, అన్న కోపం చల్లారిన తర్వాత నువ్వు రాయ్యా అంటాడు. దైవజనమా, రెండో కిటుకు చెప్తా. మొదట మౌనంగా ఉండు. రెండవది, ఎదుటివాడు కోపంగా ఉన్నాడంటే ఒక్క 5-10 నిమిషాలు ముఖం చాటే, ఒక్క 5-10 నిమిషాలు ముఖం చాటే. ఎంతో మనిషి కాస్త కోపంగా ఉన్నాడు, ఎంతో రుసరుసలాడుతున్నాడు, అమ్మమ్మమ్మ ఇప్పుడు మనం ఏం మాట్లాడకూడదు, మనం కొంచెం పక్కకి వెళ్ళాలని ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు మౌనం అయిపో. నేనంట పెను తుఫాను కూడా, అగ్నిపర్వతం లాంటి కోపం కూడా చల్లారిపోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. సహజంగా జరిగేది ఏంటో చెప్పమంటారా? ఎదుటోడు కోపంతో అన్నప్పుడే ఎక్కలేని కోపం అప్పుడే మనకు స్టార్ట్ అయిపోద్ది. మాట అన్నాడా వెంటనే మాటకు మాట అని చెప్పి, ఇప్పుడు నిప్పుల్లో నీళ్లు పోసామనుకోండి ఏమైపోద్ది? నిప్పుల మీద నీళ్లు పోస్తే, అమ్మ ఉప్పేస్తే, చెటపటలో ఉప్పేస్తే, అట్లా కాకుండా కిరోసిన్ పోస్తే, పెట్రోల్ పోస్తే శ్మశాన వాటికే. ఎప్పుడైనా భార్య కోపంగా ఉందంటే మౌనంగా ఉండు, జస్ట్ అట్లా ప్రక్కెళ్ళు. భర్త కోపంగా ఉన్నాడంటే ఏంటో కాస్త మనిషి రుసరుసలాడుతున్నాడులేని కొంచెం అలా ప్రక్కెళ్ళి దైవ సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి, మౌనంగా ఉండు, ముఖం చాటే ప్రార్థన చేయి. ఈ మూడు నువ్వు చేస్తే నీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ ఇంటిలో ప్రత్యక్షమై జనముల అల్లరిని అణచటం ప్రారంభిస్తాడు. యేసు నామం పేరిట నీ ఇల్లు సమాధానకరమైన ఇల్లుగా దేవుడు కట్టునుగాక. మీ భార్యాభర్తల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెల మధ్యలో, తండ్రి కొడుకుల మధ్యలో, పిల్లల మధ్యలో ఏ అల్లరి చెలరేగుతుందో ప్రతి విధమైన అల్లరిని నా దేవుడు నిమ్మలపరచునుగాక. చెబుదాం గట్టిగా ఆమెన్. దేవుడు అలా నిమ్మలపరుచున్నట్లుగా మన వేద్యాన్ని ఎవరికి అప్పగించాలి? మనం మౌనంగా ఉండాలా? మనం అరవాలా? మనం కేకలేయాలా? మౌనంగా ఉండాలా? నీవు ఊరకుంటే దేవుడు ఊరకుండడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఆమెన్. దేవుడు జనముల అల్లరిని చల్లార్చాడు. ఇక్కడ పౌలు వారి జీవితంలో ఎవరెవరు వ్యతిరేకంగా లేచారో వాళ్ళందరి అల్లరిని అణచి పౌలు మీద దేవునికి ఏ ప్రణాళిక ఉందో ఆ ప్రణాళికను దేవుడు సంపూర్ణంగా నెరవేర్చాడు. దైవజనమా, అల్లరిలో నువ్వు చిక్కుకుంటే, గొడవల మధ్యలో నువ్వు చిక్కుకుంటే, వివాదాల మధ్యలో నువ్వు చిక్కుకుంటే, నీ మీద దేవుని కొన్న ప్రణాళిక నెరవేర్చబడకపోగా సాతాను ఉద్దేశాలు మన జీవితాల్లో నెరవేర్చబడే ప్రమాదం ఉంటాయి. యేసు నామం పేరిట దేవుని ఉద్దేశాలే నీ మీద నెరవేరబడునుగాక. నీ జీవితంలో దేవుని ఉద్దేశాలే నెరవేర్చబడునుగాక. సాతాను ఉద్దేశాలు మన జీవితంలో నెరవేర్చబడకుండునుగాక. నెరవేర్చబడకుండా సాతాను ఉద్దేశాలు ఉండాలన్నా, దేవుని ఉద్దేశం నెరవేరాలన్నా మన ఇల్లు అల్లరికి నిలయంగా ఉండకూడదు. ప్రతి అల్లరిని నా దేవుడు అణిచివేయునుగాక.